నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం తొమ్మిదవ వార్డు కాకతీయ నగర్లో నందు శ్రీ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడికి ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే రేపు అనగా ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహా అన్నప్రసాదం అన్నదాన కార్యక్రమం ఉంటుందని శ్రీ గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇల్లందు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శ్రీ గణపతి ఉత్సవ కమిటీ వారి విన్నపం ఏమనగా ఆదివారం మధ్యాహ్నం జరగబోవు మహా అన్నదాన కార్యక్రమాన్ని ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరారు. కాకతీయ నగర్ శ్రీ గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు గడదాసు నాగేశ్వరరావు, మనోహర్, విశ్వనాథం, జి వెంకటేష్, విశాల్, వీరబాబు మరియు యూత్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की గణపతి బప్పా గణపతి బప్పా జై। బోలో గణేష్ మహారాజ్ की జై। బోలో గణేష్ మహారాజ్ की
गणेश महाराज की जय। बोलो गणेश महाराज की। गणपति बप्पा गणपति बप्पा गणपति बप्पा।
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై.
మేము కాకతీయ నగర్ తొమ్మిదో వార్డులో గత ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడున్న మా ఏరియా పెద్ద మనుషుల సహాయ సహకారాలతో వెంకటేష్ గారు, విశ్వనాథ్ గారు, మనోహర్, ప్రసాద్ ప్రసాద్ విశాలు, మీ అందరి సహాయ సహకారాలతో, మనోహర్, వీళ్ళందరి సహాయ సహకారాలతో గత ఆరు సంవత్సరాల నుంచి మేము కూడా గణేష్ ఇక్కడ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వార్డులో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మేమందరం ఇక్కడి గణేష్ని ప్రతిష్ఠ జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం చేశాము. అలాగే రేపు ఆదివారం నాడు రేపు మధ్యాహ్నం మహా అన్న ప్రసాదం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ వచ్చి ఈ యొక్క అన్న ప్రసాదాన్ని స్వీకరించాలని మా కమిటీ తరఫున మేము అందరినీ కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్.
జై బోలో గణేష్ మహారాజ్ की.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. మా కాకతీయ నగర్లో గత ఆరు సంవత్సరాల నుండి మేము అంగరంగ వైభవంగా స్వామివారిని కొలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఏటా ఏదో మా అభివృద్ధినో మా ఏరియా అభివృద్ధినో ఏదో ఒక విషయంలో మేము అభివృద్ధి చెందుతూ స్వామివారి కృప వల్ల అభివృద్ధి చెందుతున్నాము. మేము కనుక ప్రతి ఏటా మేము దేవుడిని కొలుసుకోవడం అంతే. ఏరియా మహిళలు కానీ యువత కానీ పెద్ద మనుషులు కానీ మాకు చాలా సహకరిస్తున్నారు ఇక్కడ. ఇంకా ఇక ముందు నుండి మా మీ అందరి సహకారం మాకు ఇలానే ఉంటే ఖచ్చితంగా ఆ స్వామివారిని ప్రతి ఏటా చాలా ఘనంగా మేము ఈ పండుగ జరుపుకుంటాము. అదేవిధంగా రేపు ఆదివారం రోజు మాకు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంది. కావున ఇల్లందు ప్రజలు అందరూ, కాకతీయ నగర్ ప్రజలు, ఇల్లందు ప్రజానీకం అందరూ ఈ మహా అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.